నేను మా తమ్ముడు ఆకలికి తట్టుకోలేక ఆ రొట్టె ముక్కలు తినడానికి పెంట మీద పడిపోయిన వాటి కోసం ప్రయత్నపడుతుండేవాళ్ళం. భయంకరమైన దరిద్రతను అనుభవిస్తున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, పదమూడు సంవత్సరాలు పడ్డామండి బాధలు. ఎన్ని ప్రయత్నాలు చేసినా నా తండ్రి జీవితంలో మార్పు లేదు. ఇక ఒకరోజు సంత, ఆ రోజు అన్నాడు, ఇదిగో నేను ఎంత ప్రయత్నం చేసినా ఈ త్రాగుడిని మానలేకపోతున్నాను, ఒక పని చేస్తాను, ఇదిగో ఈరోజు సంత కనుక పనికి వెళ్తాను, ఒక పది రూపాయల పని వస్తే ఎలుకల మందు ప్యాకెట్ కొని తెస్తాను. ఆ రోజుల్లో సంతల్లో ఎలుకల మందు పొడి ప్యాకెట్ అమ్ముతూ ఉండేవారండి. పది రూపాయలకి తెస్తాను, మన తల్లి నలుగురు నీటిలో కలుపుని త్రాగి చచ్చిపోదాం అన్నాడండి. ఆ దరిద్రం ఏదో త్వరగా చేయండి, దరిద్రం వదిలిపోద్ది, ఇన్ని సంవత్సరాలుగా ఈ బాధ భరించలేకపోతున్నాం, తినడానికి లేదు, చదువుకోవడం లేదు, ఏమీ లేదు, చచ్చిపోదాం అనుకున్నామండి. ఆ పరిస్థితుల మధ్యలో మా నాన్నగారు వెళ్ళారు. ఒక పది రూపాయలు పని వస్తే ఎలుకల మందు ప్యాకెట్ కొని సంతలో తెచ్చుకుని మనం తల్లి నలుగురు నీటిలో కలుపుని త్రాగి చచ్చిపోదామని చూస్తుంటే సర్వశక్తిమంతుడైన దేవుడు ఒక వ్యక్తిని నా తండ్రి దగ్గరికి పంపించాడు. స్తోత్రం కలుగును గాక. మా నాన్నగారి పేరు రాఘవులు, అందరూ రఘు అంటారు. మా అమ్మగారి పేరు రమాదేవి. ఏంటా రఘు, నీ చేతి పనంతా పాడైపోవడానికి గల కారణం, నీ జీవితం రోడ్లు పాలైపోవడానికి గల కారణం, అందరి చేత అవమానం పొందుతున్నావు, విలువను కోల్పోవడానికి కారణం నువ్వు త్రాగుతున్న త్రాగుడు, నీ వ్యసనం నీ జీవితాన్ని పాడు చేసింది, నీ వ్యసనం నిన్ను రోడ్లు పాలు చేసింది, నీ వ్యసనం నిన్ను ఒంటరి చేసింది, నీ పిల్లల్ని రోడ్లు పాలు చేసింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు యేసు యొద్దకు రాగలిగితే ఆయన మతం మార్చేవాడో కులం మార్చేవాడో కాదు, బ్రతుకులు మార్చే దేవుడై ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. చాలా మంది యేసుప్రభు వారు మతం మతం అనుకుంటారండి. యేసుప్రభు మతం కాదండి. యేసుప్రభు ఎవరో తెలిసినా బ్రతుకులు మార్చే దేవుడు, పాడైన జీవితాల్ని బాగు చేయడానికి వచ్చిన దేవుడు, చెదిరిపోయినటువంటి జీవితాల్ని ఆ స్థిరపరచడానికి వచ్చిన దేవుడు, మారా చేదైన అనుభవాల్ని మధురముగా మార్చగలిగిన దేవుడు. స్తోత్రం కలుగునుగాక. నేను మా తమ్ముడు మా అమ్మగారు చూస్తున్నాం, ఎలుకల మందు తెస్తాడు, నీటిలో కలుపుని త్రాగి చచ్చిపోదాం అని చూస్తుంటే యేసు మా మా నాన్నగారు ఎలుకల మందు పట్టుకురాలేదండి, ఏసే మాటలు పట్టుకొచ్చాడు. కొత్త నిబంధన బైబిల్ తెచ్చి నేను చర్చికి వెళ్తే మారిపోతానంట అన్నాడు. ఆ ఆ వ్యక్తి కూడా వచ్చామా, నీ భర్త మారాలా, నీ యవ్వన బిడ్డల జీవితం స్థిరపడాలా, ఇప్పటికైనా మించిపోయింది లేదమ్మా, చర్చికి రమ్మంటే వెంటనే మా అమ్మగారు అన్నారు, ఏ దేవుడైతే ఏంటయ్యా, నా భర్త మారడమే కావాలని మోకరించాం. ఆ సేవకులు కన్నీరు విడిచి ప్రార్థన చేశారు. మరుసటి దినం ఆదివారం అండి, ఎలాగో ఒక ప్రార్థన జరుగుతుంటే మేము వెళ్ళాం. దగ్గరలో ప్రార్థనకు వెళ్తే వాళ్ళు ఎవరో మాకు తెలియదండి. ఆ పాస్టర్ గారు కానీ, ఆ పాస్టర్ గారు కానీ, ఆ సంఘం కానీ మాకు తెలియదు. కానీ మేము ఎప్పుడైతే వెళ్ళామో మమ్మల్ని ప్రేమతో చేర్చుకుని మా యోగక్షేమాలు తెలుసుకుని మా కోసం కన్నీరు విడిచి ప్రార్థన చేస్తూ ఉంటే ఈ భూమి పైన ఎక్కడా దొరకని ప్రేమ దేవుని మందిరంలో మాకు దొరికింది. స్తోత్రం కలుగునుగా.
బంధువుల దగ్గర దొరకని ప్రేమ, స్నేహితుల దగ్గర దొరకని ప్రేమ, రక్త సంబంధాల దగ్గర దొరకని ప్రేమ దేవుని మందిరంలో దైవజనుడి దగ్గర, దైవజనురాల దగ్గర, దేవుని ప్రజల దగ్గర దొరికితే ప్రతి వారం చర్చికి వెళ్తున్నామండి. అలాగే మా అమ్మ ఏడుస్తూ ప్రార్థన రాదు కదా, చాపేసుకున్న రోజు ప్రభా యేసు ప్రభా నా భర్తను మార్చి ప్రభా అదే చాలని వచ్చిరని ప్రార్థన చేస్తూ ఏడుస్తూ ఉండేది. ఒక నెల గడిచింది, రెండు నెలలు గడిచింది, మూడో మాసం జరుగుచూ ఉండగా, వింటున్నారండి అమ్మా వినాలి, మూడో మాసం జరుగుచూ ఉండగా దేవుడు వాక్యం నుంచి మాట్లాడుతున్నాడు, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కదా. ఆ రోజుల్లో పిచ్చుకలు ఉంటా ఉండే, ఇప్పుడు సెల్ ఫోన్ టవర్స్ ఎక్కువైపోవడం వల్ల పిచ్చుకలు అంతరించిపోయినాయి. ఏదైనా పిచ్చుకు కనుక మురుగుంట్లో పడితే మిగిలిన పిచ్చుకలన్నీ ఆ పిచ్చుకిని అసహించుకుని దూరంగా వెళ్ళిపోతూ పొడుస్తూ ఉండేయండి. దాన్ని ఉపమాన అలంకార రీతిగా మాట్లాడుతున్నాడు. ఎంతకాలం మురికిలో ఉంటావు, ఎంతకాలం పాపంలో ఉంటావు, ఎంతకాలం వ్యసనంలో ఉంటావు, అలా ఉంటే నీ కుటుంబం నిన్ను చేదరించుకుంటుంది, నీ బంధువులు నిన్ను అసహించుకుంటున్నారు అని ఉపమాన అలంకార రీతిగా దేవుడు మాట్లాడుతుండగా నా తండ్రి హృదయం తెరవబడింది. స్తోత్రం కలుగునుగాక. అంతకుముందు ఇడ్లీ సాంబార్ లేదని సారాలో తిన్న మా నాన్నగారు సంపాదించిందల్లా తాగేయడమే, ఇదే అనేకులకి ఇప్పిస్తూ ఉండేవాడు, పెద్ద రౌడీలా ఫీల్ అయిపోతూ ఉండేవాడు. అట్లాంటి వ్యక్తి దేవుడు దర్శించిన తర్వాత ఎంతగా మారిపోయాడంటే, ఎవరైనా త్రాగిన వ్యక్తి ఆయన దగ్గరికి వస్తే వాంతొచ్చేంత అసహ్యాన్ని దేవుడు పుట్టించాడు. స్తోత్రం కలుగునుగాక. గొంగలి పురుగు సీతాకోక చిలుకగా మారిపోయింది. స్తోత్రం కలుగునుగాక. గట్టిగా ప్రభుకి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక బాప్తిసాలకి సిద్ధపడుతుంటే అప్పుడు వచ్చారండి మా బంధువులందరూ, రా బంధువుల్లాగా ఉంటారు కదా. కష్టాల్లో ఉంటే ఎవడో పట్టించుకోడు, ఇబ్బందుల్లో ఉంటే ఎవడో పట్టించుకోడు, నష్టాల పాలైపోతే రకరకాలుగా మాట్లాడతారు, ఎవడో సహాయం చేయడు. తాగుబోతుగా తిరుగుతుంటే అందరూ తాగుబోతాడు అన్నారు, మా అమ్మని తాగుబోతుని భార్య అన్నారు, మమ్మల్ని తాగుబోతుని పిల్లలు అన్నారు. అప్పుడు వచ్చి అంటున్నారు, మా అమ్మగారి పేరు రమాదేవి కదా, ఏమిటే రమాదేవి నువ్వు దిగిపోతావా? ఏంటంట, ఏమిటే రమాదేవి మొత్తం నువ్వు కలిసిపోతావా? కష్టాల్లో ఉంటే కూడట్లేదు ఎవడోనే, ఇబ్బందులు ఉంటే తాగుబోతాడు అన్నారు, తాగుబోతుని భార్య అన్నారు, తాగుబోతుని పిల్లలని ఓ పొడిచి దెప్పి ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు ఏదో బతుకు మారింది, జీవితం మారింది, యేసు ప్రభు జీవితం మార్చాడు, జీవితం ఇచ్చాడు. యేసు ప్రభు దగ్గరికి వెళ్తుంటే ఇప్పుడు వచ్చారండి, ఏం చేయడానికి? ఆటంకపరచడానికి. ఏమిటే రమాదేవి నువ్వు దిగిపోతావా, నువ్వు కలిసిపోతావా? ఏదో ఏడు వారాలు మొక్కున్నావు, మూడు వారాలు మొక్కున్నావు, ఇరవై ఒక్క వారం మొక్కున్నావా?
ఇదంతా ఏడు వారాల భక్త, మూడు వారాల భక్త, ఇరవై ఒక్క వారం భక్త, ప్రాణం పోయేదాకా చేసే భక్తి. స్తోత్రం కలుగునుగాక. గట్టిగా ఆమేన్ చెప్పండి. అప్పుడు మా అమ్మ అందరినీ మేం మొక్కోలేదు, నా భర్త మారాలని చూసుకున్నాం కాబట్టి మా భర్త మారిపోయాడు, ఎన్నో ప్రయత్నాలు చేసాం, రకరకాల వస్త్రాలు అయిపోయాడు, మీ అందరికీ తెలుసు కదా, మేము వెతక్కపోయినా చచ్చిపోదాం అనుకున్నప్పుడు యేసయ్య వెతుక్కుంటూ వచ్చి జీవితం మాకు ఇచ్చాడు. బ్రతికినంత కాలము యేసు కొరకు బ్రతుకుతాం. స్తోత్రం కలుగును. ఆటంకాలు వచ్చినప్పుడు అధిగమించి ప్రభు దగ్గరికి వచ్చామండి. వెంటనే మా నాన్నమ్మ, ఏయ్ సంపన్న కుటుంబం, నువ్వు పెద్ద కొడుకురా, నువ్వు వెళ్ళిపోతే ఎలాగరా, నీకు రూపాయి చెల్లిగా మనం, ఆస్తులో చెల్లిగా మనం, నా పెద్ద కొడుకు చచ్చిపోతాడని చచ్చిపోయాడని పెండా కొడుకు పెట్టేస్తానన్నారండి. పెట్టేశారు పెండా కొడుకు మాకు. బంధువులందరూ అసహించిన, కుటుంబం అంతా వెలివేసిన, మా బంధువులే, మా తల్లిదండ్రులు అంటే మా నాన్నమ్మ తాతయ్య వాళ్ళే మమ్మల్ని హేళన చేసి ఇలా మతంలోకి దిగిపోయారు, ప్రభువుని నమ్మేసుకున్నారని వదిలేసిన వెంటనేరా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టలేదు, దైవ జనుడు మమ్మల్ని విడిచిపెట్టలేదు, దేవుని ప్రజలు మమ్మల్ని విడిచిపెట్టలేదు. స్తోత్రం కలుగును గాక. గట్టిగా ప్రభువుకి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుడే మా తండ్రి అయ్యాడు, సేవకులే మా ఆత్మీయ తల్లిదండ్రులు అయ్యారు, సంఘస్థులే మా బంధువులు అయిపోయారు. ఎంతమంది ఎన్నన్నా ప్రభువుని మాత్రం వదలలేదండి. ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడు మనల్ని ఆదుకునే దేవుడు ఆయనే. నీ ఇబ్బందుల్లో, నీ కన్నీటి కలిగిన పరిస్థితుల మధ్యలో నీ భర్తను, నీ పిల్లలను మార్చగలిగిన దేవుడు ఆయనే. యేసు ప్రభు దొరికితే కోటి రూపాయలు లాటరీ తగులుద్ది, లేకపోతే పెద్ద బిల్డింగ్ వచ్చేది, ఇది కాదు. ముందు బ్రతుకు మారద్ది, అంతరంగంలో సమాధానం వస్తుంది ఫస్ట్. ఎప్పుడైతే లోపల సమాధానం వచ్చిందో మొత్తం వచ్చేస్తాయి. దాని స్తోత్రం కలుగును. మొదటి నీ అంతరంగంలో గలిబిలి ఉందనుకో, నీ ఇంట్లో గలిబిలి, నీ ఇంట్లో గలిబిలి ఉందనుకో సంఘంలో గలిబిలి. నువ్వు కుదురుగుండవు, ఎవరిని కుదురుగా ఉండేవో గలిబిలి చేసి పడేస్తావు సంఘం మొత్తం. ఎందుకంటే ముందు నీ అంతరంగంలో ఏం లేదు కాబట్టి సమాధానం, నెమ్మది లేదు కాబట్టి. నీ అంతరంగంలో నెమ్మది లేదు కాబట్టి నీ కొంపలో నెమ్మది లేదు, నీ కొంపలో నెమ్మది లేదు కాబట్టి నీ సంఘంలో నెమ్మది లేకుండా చేస్తున్నావు, నీ సంఘంలో నెమ్మది లేదు కాబట్టి దేశం మొత్తం పాడు చేస్తున్నావు. అంటే ప్రభు ఆ దేశమును సమాధానముతో నింపండి అయ్యా అనే బదులు ముందు నా అంతరంగమును సమాధానంతో నింపండి అయ్యా అనాలి. ఎప్పుడైతే నీ అంతరంగంలో యేసు ప్రభు దొరికితే ఏంటి లాభం అండి, మాకేంటి ప్రయోజనం? చాలామంది అదే కదా బాధ. ఇప్పుడు యేసు ప్రభు దొరికితే మాకేంటి లాభం అంటున్నాడంటే ఒక ఆయన వచ్చి, పాస్టర్ గారండి, పాస్టర్ అన్నయ్య, పాస్టర్ అన్నయ్య ఈ బైబిల్కి ప్రార్థన చేయనని బైబిల్ తెచ్చి బైబిల్కి